Welcome to M M C News.
Lokesh Babu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
అది పక్కన పెట్టు.
మంచి భవిష్యత్తు ఉన్నటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్లో ఈరోజు మనం అందరం కూడా పాల్గొంటూ ఉన్నాం. ఆయనకి వెంకటేశ్వర స్వామి నిండు నూరేళ్లు ఆయుష్షిచ్చి మంచి ఇంకా కూడా యాక్టివ్గా బాగా ఈ రాష్ట్రానికి సేవ చేయాలని చెప్పనేసి కూడా మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. అయినా కూడా ఇతర దేశాలకు వెళ్ళి అందరితో కూడా ముఖాముఖిగా పరిశ్రమలతో వాళ్ళతో మాట్లాడి పరిశ్రమలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని ముందు నడిపించే విధంగా ఈరోజు మన నాయకుడు నారా లోకేష్ బాబు ప్రతి దానిలో పాల్గొంటూ ఉన్నారు. నిన్న కూడా బయట దేశంలో పరిశ్రమలతో వాళ్ళతో దావోస్లో పరిశ్రమ వాళ్ళతో అందరితో కూడా మీటింగ్ పెట్టి, మీరు మా రాష్ట్రానికి రండి, మీకు అన్ని రకాలుగా మేము కూడా తోడు నీడగా ఉంటాం, మీకు ల్యాండ్స్ కానీ ఇచ్చేదానిలో కానీ అన్నింటిలో కూడా మా ప్రభుత్వం ముందుంటుందని చెప్పనేసి పరిశ్రమలు తెచ్చేదానికి ఆయన శాయశక్తులా పోరాడుతూ ఉన్నాడు. గతంలో చూశారు, ఐదు సంవత్సరాలు ఎలాంటి ఈ రాష్ట్రానికి మరి పనిచేయడంలో కానీ ఏమీ లేకుండా ఐదు సంవత్సరాలు నిర్వీర్యమైపోయింది. అదే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ఉంటే ఇప్పటికే పరిశ్రమలు వచ్చి మనకి ఇంకా బ్రహ్మాండంగా ఉండేది. అయితే ఐదు సంవత్సరాలు మనం ఇప్పుడు వెనక్కి ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అందుకనే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా యువకుడు ఉత్సాహవంతుడు నారా లోకేష్ బాబు కూడా ఇతర దేశాలకు వెళ్ళి పరిశ్రమలతో మాట్లాడి వాళ్ళని తొందరగా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్లే విధంగా, ప్రజల్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో కూడా సంక్షేమ ప్రభుత్వ సంక్షేమ సంక్షేమాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు కూడా అన్నీ ఇవ్వాలని అనేది కాన్సెప్టు మన చంద్రబాబు నాయుడులో ఉంది, లోకేష్ బాబుతో ఉంది. అందుకని ఈ రాష్ట్రాన్ని ఒకవైపు నడిపించే విధంగా, అదే రాష్ట్రంలో ప్రజలను కూడా మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉండే విధంగా, వాళ్ళందరూ కూడా పేదరికం లేని రాష్ట్రంగా చేయాలన్నది ఈరోజు చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచన కానీ, నారా లోకేష్ బాబు ఆలోచన కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆలోచన కానీ, అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుని వెళ్ళే విధంగా, ప్రజలకి సేవ చేసే విధంగా అన్ని రకాలుగా తోడ్పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తాను.
కూటమి ప్రభుత్వం రావడానికి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేసి, యువగళం పాదయాత్రలో తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉంటే రాక్షసుణ్ణి తొక్కాలంటే, ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలంటే, యువతను బాగుపరచాలంటే, యువతకి ఉద్యోగాలు రావాలంటే, యువతని డ్రగ్స్ నుంచి దూరం చేయాలంటే రకరకాల ఆలోచనలతో యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, వ్యక్తిగతమైన దూషణలు, వ్యక్తిగతమైన దాడులు, కేసులు లోకేష్ బాబు గారిని భయభ్రాంతులు చేయాలని చెప్పి చూసి వైఎస్ఆర్సీపీ రకరకాల పన్నాగాలు పన్నారు. అయినా కూడా ఆయన ఈ రాష్ట్రంలో యువత కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఈ రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని రావడానికి ఆయన కృషి ఎంతో ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు రావాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇప్పటికే ఎనిమిది నెలల కాల పరిమితిలోనే లోకేష్ గారు కొత్త పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంతో కృషి చేశారు. అదేవిధంగా గవర్నమెంట్ నోటిఫికేషన్లో ఇప్పటికే చాలా పోస్టులు కూడా పడినాయి. అదేవిధంగా ఆ రోజు ఇచ్చిన హామీ డ్రగ్గు లేని ఆంధ్రప్రదేశ్గా ఏర్పరుస్తానని చెప్పి చేయడం, ఈరోజు దానికి ఒక సపరేట్ వింగ్ పెట్టి ఎక్కడెక్కడ కట్టుదిట్టం చేస్తున్నారు. లోకేష్ బర్త్డే జన్మదినాన్ని అందరం కలిసి చేశాము. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ, వైసీపీ వాళ్ళు మనలో మనకి లోకేష్ బాబు గారిని డీక్యారెక్టర్ చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మనకి బీజేపీకి కూటమికి చుచ్చు పెట్టాలనే ఉద్దేశంతో రకరకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. అవన్నీ కూడా మనం రాష్ట్రం బాగుండాలి, యువత ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ ఆలోచించి పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఎనిమిది నెలలు అయింది. గత ప్రభుత్వం మూలాలను కూడా దెబ్బతీసింది, నిలబడాలంటే టైం పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని ఈ పుట్టినరోజు సందర్భంగా పై స్థాయిలో అందరూ కష్టపడుతున్నారు. మనం కూడా అర్థం చేసుకొని మంచి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేటట్టు పనిచేస్తూ మరొక్కసారి లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా వెంకటగిరి పోలేరమ్మ ఆశీస్సులు, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం ఆయన ఆశీస్సు ఆశీస్సులతో రాష్ట్రానికి, యువతకి ఇంకా ఎక్కువ పనిచేసే శక్తి సామర్థ్యాలు ఆయనకి ఇవ్వాలని, ఆయుర ఆరోగ్యాలను ఆయన ప్రసాదించాలని తెలుగు యువత తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ మా కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో చాలా ఘనంగా కేక్ కటింగ్ చేసుకొని అందరూ స్వీట్లు పంచుకొని మేము అలాగే తెలుగు ప్రజలందరూ ఈ పండగ మాదిర ఈ లోకేష్ బాబు బర్త్డే చేసుకోవాలని, ఆయన నిరంతరం తెలుగు ప్రజల కోసం వాళ్ళ ఇంట్లో ఈ సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ లేకుండా ఎవరు ఈ కాలం పోయి అక్కడ ఎముకలు వణికి వణికే చలిలో, ఎముకలు కొరికే చలిలో నిరంతరం కష్టపడుతూ పెట్టుబడుల కోసం, ఎంప్లాయీస్ అంటే అందరికి ఉద్యోగ అవకాశాల కోసం అతను ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు. అతను రెండు వందల ఇరవై ఆరు రోజుల పాదయాత్రలో ఇచ్చిన మూడు వందల నూట పన్నెండు కిలోమీటర్లు పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాలన్నీ, అందరి కష్ట నష్టాలన్నీ తెలుసుకొని ప్రజలకి ఎప్పుడు ఆయన తోడుగా ఉంటాడని, ఆ భగవంతుడు ఆయనకి ఎప్పుడు తోడుగా ఉండాలని సెలవు తీసుకుంటాడు.
గజల్.